హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను దోసకాయ పప్పు కర్రీ చాలా కమ్మగా రుచిగా ఎలా వండుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. అసలు దోసకాయ తినని వాళ్ళు కూడా అది దోసకాయ అని కూడా గుర్తుపట్టకుండా అంత రుచిగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. దోసకాయ ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మంచిగా అందులో మనకి పప్పుతో పాటు కలిసిపోతాయి, ఉడికిపోయి అది ఉల్లిపాయల్లాగా కనిపిస్తాయి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూసి ట్రై చేసి అలాగే నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని పెసరపప్పు వేసుకోవాలండి. గిన్నె వేడెక్కాక పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి, చక్కగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే పప్పు మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తుంది, మాడిపోకుండా మంచిగా వేగిపోతుంది. పచ్చిదనం లేకుండా పప్పు అలా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే గిన్నెలోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్రాసెస్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పెసరపప్పు ఉంది కదా, డ్రై రోస్ట్ చేసుకున్న పెసరపప్పు, అది చక్కగా కడిగి ఆయిల్లో ఇలా వేసేసుకోవాలి. ఇది మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో కూడా మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాము, ఆయిల్లో కూడా మంచిగా వేగాలి. పప్పు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు అందులోకి దోసకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా పప్పుతో పాటు ఆయిల్లో మంచిగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కలు, పప్పు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని పసుపు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి.
తర్వాత ఇప్పుడు ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకోవాలండి, తగినంత కారం. ఈ పోపులోనే కారం కూడా పప్పుతో పాటు దోసకాయ ముక్కలు, పప్పు వాటితో పాటు కారం కూడా ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయితే మంచి రుచి వస్తుంది మనకి కూరకి. ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని మంచిగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలండి పప్పుని. మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా ఉడికిపోతుంది పప్పు. దోసకాయ ముక్కలతో పాటు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూస్తే దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది పప్పు, మంచిగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఉప్పు వేయకూడదండి. ముందుగా మనం పప్పు ఉడికిన తర్వాతే ఉప్పు వేయాలి, లేదంటే త్వరగా ఉడకదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఎంతో రుచికరంగా కమ్మగా దోసకాయ పప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ ఏ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటుంది, కమ్మగా రుచిగా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతవరకు see you next video. Thanks for watching. Bye.